శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 64వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. అవిశ్రాంతం పచ్చుర్గుణగణ కథా మ్రేడన జపా జపా పుష్పఛాయ తవ జనని జిహ్వా జయతి సా యదా యదగ్రాసీనాయాః స్ఫటిక దృషదచ్చచ్చమిమయీ సరస్వత్యా మూర్తిః పరిణమతి మాణిక్యవపుషా.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి అయిన శ్రీమాత జిహ్వ అనగా నాలుక యొక్క వైభవాన్ని ఆచార్యులు వారు ఈ శ్లోకంలో వివరిస్తున్నారు. ఆచార్యులు వారి భావన: ఓ జగన్మాత, నీ యొక్క ఆ ప్రసిద్ధమైన జిహ్వ అనగా నాలుక నిరంతరం పతియగు సదాశివుని యొక్క గుణగుణములను మరలా మరలా వల్లించుట అను జపము కలదై దాసాని పువ్వు ఛాయ కలిగి ప్రకాశించుచున్నది. నీ జిహ్వాగ్రమునందు సుఖాసీనమయ్యున్న స్ఫటికమణి వంటి తెల్లని కాంతులను వెదజల్లుతున్న సరస్వతీదేవి నీ నాలుక అందలి ఎర్రని కాంతి సోకి పద్మరాగమణి స్వరూప రక్తిమతో ప్రకాశించుచున్నది అని ఆచార్యుల వారి భావన. ఇక అంతరార్థమేమనగా, శ్రీమాత ఉపాసకులకు సరస్వతీదేవి వారి నాలుక యందు సాక్షాత్కరిస్తూ ఉంటుంది. వ్యక్తిలో గల సర్వస్వము తెలిపేది సరస్వతీదేవి. శ్రీమాత ఉపాసకులుగా ప్రతి యువతీ యువకులు సరస్వతీ స్వరూపులుగా వర్ధిల్లగలరని ఆచార్యుల వారు ఈ శ్లోకంలో సూచించారు.
సమస్త విద్యలకు దేవత అయిన సరస్వతీదేవి శ్రీదేవి నాలుక కొన భాగంలో ఉంటుంది. వ్యక్తిలో గల విద్యయే శ్రీదేవి యొక్క జిహ్వ అని గ్రహించాలి. దేవి జిహ్వ మరియు తానును రక్తవర్ణముతో ఉండుటయే కాదు, తటస్థులైన వారిని కూడా రక్తవర్ణం అనగా ఎరుపు రంగును చేయుచున్నది. సరస్వతీదేవి స్వభావ సిద్ధముగా ధవళ ఛాయ అయి ఉన్నది. అటువంటి ధవళ ఛాయను అనగా తెల్లని స్ఫటిక రంగును వీడి మాణిక్య రాగముతో అనగా అరుణా లేఖ సింధూరారుణం అనగా బాలసూర్యుని వలె ప్రకాశించుచున్నది. తెల్లని ముఖ వర్చస్సు గల వ్యక్తులకు కోపం వచ్చినప్పుడు తెల్లని రంగు తొలగి ఎరుపు రంగులో ముఖం ప్రకాశిస్తూ ఉంటుంది. అలాగే శ్రీమాత జిహ్వ తన పతియకు సదాశివుని త్రిపురాసుర సంహారం మొదలైన విజయగాథలను గుణగణములను మరలా మరలా తెలియజేస్తున్నప్పుడు శ్రీమాత జిహ్వ చివరిలోని సరస్వతీదేవి కూడా తెలుపు రంగు వీడి ఎరుపు రంగు ప్రకాశములోనికి వచ్చిందని ఆచార్యుల వారి భక్తి భావన. నెగడు మంటల వద్ద కూర్చున్న వ్యక్తి శరీరం ఎరుపు రంగులోకి మారుతుంటుంది కదా. నిరంతరం పతివ్రతాంగనాభేష్ట అయిన శ్రీమాత తాంబూల జిహ్వ ఎందుకు అరుణవర్ణంలో ప్రకాశించదు? సరస్వతీదేవి తన ధవళ స్వరూపాన్ని కోల్పోయి మాణిక్యవర్ణంలో ఎందుకు ప్రకాశించదు? ఎందుకంటే దేవి యొక్క ముఖ కమలమందు ఎల్లప్పుడూ సరస్వతీదేవి తన మూర్తిలో నివసించుచున్నదని ఆగమ వేద రహస్యము.
ఎందుకంటే దేవి యొక్క ముఖకమలమందు ఎల్లప్పుడూ సరస్వతీదేవి తన మూర్తితో వసించుచున్నదని ఆగమ అనగా వేద రహస్యము.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాస్తి చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
ఇది ఈ శ్లోకం యొక్క సూక్ష్మ వివరణ. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.